అన్నా యూనివర్సిటీ ప్రాంగణంలో విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసు విచారణకు మద్రాసు హైకోర్టు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ అధికారులుగా మహిళా ఐపీఎస్లనే నియమిస్తూ న్యాయస్థానం నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ ఇరవై మూడున అన్నా యూనివర్సిటీకి ప్రాంగణంలో విద్యార్థినిపై ఇద్దరు యువకులు అత్యాచారం చేశారు. విద్యార్థినితో ఉన్న ఆమె స్నేహితుడిని తీవ్రంగా కొట్టి ఘాతుకానికి పాల్పడ్డారు. ఈ కేసులో పోలీసుల ఎఫ్ఐఆర్ లీక్ అవ్వడం వల్ల బాధితురాలి వ్యక్తిగత వివరాలు బయటకు రావడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కేసును సుమోటోగా స్వీకరించిన మద్రాసు హైకోర్టు ఐపీఎస్ అధికారిని స్నేహప్రియ ఐమాన్ జమాల్ బృంద నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసింది. సాంకేతిక లోపం తలెత్తడం వల్లే ఎఫ్ఐఆర్ లీక్ అయి ఉండొచ్చని ప్రభుత్వ తరపు న్యాయవాది కోర్టుకు నివేదించారు. దీంతో ఎఫ్ఐఆర్ లీక్ అవడం వల్ల బాధితురాలికి జరిగిన నష్టానికి ఇరవై ఐదు లక్షల పరిహారం అందించాలని ప్రభుత్వాన్ని న్యాయస్థానం ఆదేశించింది. కేసు వివరాలు మీడియాకు వెల్లడించినందుకు చెన్నై పోలీస్ కమిషనర్పై అవసరమైతే చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. బాధితురాలికి చదువుకున్నన్ని రోజులు ఉచిత విద్య, బోర్డింగ్, లాడ్జింగ్, కౌన్సిలింగ్ సౌకర్యాలను కల్పించాలని అన్నా యూనివర్సిటీని కోర్టు ఆదేశించింది. మహిళలు, పిల్లలపై లైంగిక నేరాల కేసుల్లో ఎఫ్ఐఆర్ లీకేజీ జరగకుండా చూసుకోవాలని తమిళనాడు డీజీపీని ఆదేశించింది.